అయ్యో, మీ ఇంటి పక్కనే ఉండే ఈ చిన్న నేరేడు చెట్టు, అందులో అంతటి శక్తి ఉందంటే నమ్ముతారా? పండు తిన్నాక నాలుక నల్లగా మారినా ఆరోగ్యం మాత్రం బంగారంలా మారిపోతుంది. ఇది మామూలు పండు కాదు బ్రదర్, ఇది ఒక ఆరోగ్య రహస్యమే అంటారు ఆయుర్వేద పండితులు కూడా. నేరేడు పండ్ల యొక్క ముఖ్య ప్రయోజనాలు చూస్తే మనం షాక్ అవుతాం నిజంగా. షుగర్ కంట్రోల్లో ఇది మాస్టర్ అట. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది దేవుడిచ్చిన వరం. దీనిలో ఉండే జంబోలిన్ అనే కెమికల్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. జీర్ణక్రియ కూడా బాగా ఉపయోగపడుతుంది. నేరేడు పండు తినడం వల్ల గ్యాస్, ఎసిడిటీ, బద్ధకం కూడా పోతాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉండటం వల్ల స్కిన్ అనేది గ్లో కూడా పెరుగుతుంది. పచ్చని ఆకులు మందులే అంటే నేరేడు ఆకుల్ని మరిగించి తాగితే దంత సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయట. ఇంకా నేరేడు పండు గురించి మరికొన్ని విశేషాలు చూస్తే, నేరేడు గింజ పొడి చేసి తింటే డయాబెటీస్ అనేది కంట్రోల్లోకి వస్తుందట. ఇది బాడీలో టాక్సిన్స్ని బయటకు తీసేస్తుంది. ఈ పండు తినటం వల్ల మొటిమలు, స్కిన్ సమస్యలు తగ్గుతాయి. నేరేడు గింజలు మంటలకు, మూత్రపిండ సమస్యలకు కూడా ఒక అద్భుతమైన మంచి ఔషధం అట. ఇంతటి అద్భుతమైన నేరేడు పండు మన పక్కన ఉండి మనం దాన్ని చాలా లైట్గా తీసుకుంటున్నాం. ఇప్పటి నుంచే నేరేడు పండును మీ డైట్లో చేర్చండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రకృతితో జీవించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఉపయోగపడితే కామెంట్లో చెప్పండి. ఇంకా ఇటువంటి ఆరోగ్య రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేటి నుంచి నేరేడు మన ఆరోగ్యానికి రహస్య మంత్రం అని మాత్రం గుర్తుంచుకోండి. Bye friends, take care.